నమస్కారం, welcome to G K News nine.
నిన్న రాష్ట్ర శాసనసభలో మాట్లాడినటువంటి గంగుల కమలాకర్ గారిని ఒకటే విషయం స్పష్టంగా అడుగుతున్నా, నీకు అసలు తెలంగాణ ఉద్యమం కానీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కానీ, తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు నువ్వు ఎక్కడ పడుకున్నావు బిడ్డ గంగుల కమలాకర్? ఒక తప్పుదోవలో బీఆర్ఎస్ అండ్ బీజేపీ పార్టీతో కుమ్మక్కై కరీంనగర్ లో గెలిచినటువంటి నువ్వు తెలంగాణ ఉద్యమం కోసం రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎంపీల ఫోరం కన్వీనర్ గా కొట్లాట చేసినటువంటి ఒక ఉద్యమ బిడ్డ గురించి మాట్లాడే అర్హత నీకు స్పష్టంగా లేదు బిడ్డ. నీకు దమ్ము ధైర్యం ఉంటే కరీంనగర్ గడ్డ మీద బీజేపీతోని పొత్తు లేకుండా, బీజేపీతోని ఇంటర్నల్ సంబంధం లేకుండా నీకు దమ్ముంటే ఇప్పుడు రాజీనామా చేసి కరీంనగర్ లో గెలిచే దమ్ముందా అని చెప్పి జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన అడుగుతా ఉన్నా. పొన్నం ప్రభాకర్ అన్న గారి మీద మాట్లాడాలనుకుంటే నాలుగు సార్లు గెలిచిన నువ్వు ఒక్కసారి ఒకే ఒక్క ప్రజాపాలనలో ఒక్కసారి గెలిచి నిధులు తీసుకొచ్చినటువంటి పొన్నం ప్రభాకర్ అన్న తీసుకొచ్చిన నిధులు ఎక్కడా? నాలుగు సార్లు పోటీ చేసి నాలుగు సార్లు గెలిచి కరీంనగర్ కు నువ్వు నిధులు తీసుకొస్తే కరీంనగర్ లో తీసుకొచ్చినటువంటి నిధులు ఎక్కడనో చర్చా వేదికకు వచ్చే దమ్ము ధైర్యం నీకుందా గంగుల కమలాకర్ అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కాదు, పొన్నం ప్రభాకర్ అంటే ఒక బ్రాండ్. ఉద్యమాన్ని ఢిల్లీ గద్దె మీద గుద్దినటువంటి ముద్దు బిడ్డ పొన్నం ప్రభాకర్ గారు. అలాంటి వ్యక్తి గురించి అవాకులు చవాకులు పేలిస్తే ఖచ్చితంగా దేహశుద్ధి తప్పదు బిడ్డ గంగుల కమలాకర్, తస్మత్ జాగ్రత్త. నీకు దమ్ము ధైర్యం ఉంటే బీజేపీతో సంబంధం లేకుండా, ఇంటర్నల్ ఒప్పందం లేకుండా రాజీనామా చేసి కరీంనగర్ లో గెలిచే దమ్ముతోని ముందుకు రా అని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.